మమ్మీ, స్నాక్ తీసుకురా.
స్నాక్సా? తీసుకొస్తా, ఆగండి. ఇగో ఇద్దరు తీసుకోండి, ఓకే.
మమ్మీ తింటా, మమ్మీ తింటా, జిల్ల పురుగు పడ్డది.
ఏంటిదిరా, జిల్ల పురుగు పడ్డదా? అయ్యో, నేను చూసుకోలేనురా. మేము ఎంత నీట్గా ఇల్లుని ఎంత సర్ది పెట్టినా అట్లనే అవుతుంది, జిల్ల పురుగులే వస్తున్నాయి. అందుకే నేను పప్పకి చెప్పిన, ఒకటి ఏదైనా ఆర్డర్ పెట్టండి. పెట్టిండు. ఇగో చూడు, ఇదేంటి, cockroach antigel అనేది ఆర్డర్ పెట్టిండు. దీన్ని ఇలా యూజ్ చేసుకోవాలి, కార్నర్స్ దగ్గర పెట్టుకొని యూజ్ చేసుకోవాలి. మన కిచెన్లో నైట్ టైం పెట్టుకుంటే మార్నింగ్ వరకు పురుగులన్నీ వస్తాయి, చనిపోతాయి. చూడండి, ఇలా కార్నర్స్ దగ్గర పెట్టుకోవాలి.
లైక్
నైట్ పెట్టుకుంటే డే మార్నింగ్ వరకు చూడండి ఎలా పడిపోయినాయో అన్నీ. సో యాంటీ కాక్రోచ్ జెల్ అనేది మీకు కూడా కావాలంటే అమెజాన్లో ఆర్డర్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.